Tollywood star hero Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత 12 సంవత్సరాలుగా రాజకీయాలతో దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. మరోవైపు ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేయాల్సిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు కూడా సంచలన నిర్ణయం ప్రకటించిన విషయం విదితమే. ఇండస్ట్రీ పెద్దలు ఇంకా ఎందుకు ఆంధ్రప్రదేశ్ సీఎంని కలవలేదని ఇటీవలే బహిరంగంగానే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన విషయం తెలిసిందే. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం టోటల్ ఇండస్ట్రీ కోసం పవన్ కళ్యాణ్ గారిని తాజాగా ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు కలిశారట. ఈ సందర్భంగా షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్లు పవన్ కళ్యాణ్ గారు వెల్లడించినట్లు తెలుస్తోంది. అయితే ఆ నిర్ణయం ఏంటని రకరకాల న్యూస్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం నటిస్తున్న హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేశారు. జూన్ 12న ఈ సినిమా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల రిలీజ్ వాయిదా పడిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఓజీ సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు పవన్ కళ్యాణ్ గారు.